ఎవరైనా poison లేదా డ్రగ్ ఓవర్డోస్ మెడిసిన్స్ ఏదైనా ఎక్కువ తీసుకున్నా కానీ మనకు తీసుకున్న ప్రతి పదార్థం కూడా పొట్టలో ఒక గంట సేపు ఉంటుంది. దాని తర్వాత స్టమక్ నుంచి అది చిన్న పేగులోకి మూవ్ అవుతుంటుంది. సో అంతలోపు ఎవరన్నా వస్తే హాస్పిటల్కి విత్ ఇన్ వన్ అవర్ పీరియడ్లో జనరలీ మేము ముక్కు ద్వారా ఒక పైప్ వేసేసి దాని నుంచి బాగా సలైన్ పంపించేసి మళ్ళీ దాన్ని సక్షన్ చేసేస్తాం. సో పొట్టను కడగడం అంటుంటాం అనమాట. సో కడిగినప్పుడు విత్ ఇన్ వన్ అవర్ అయితే కనుక చాలా యూస్ఫుల్ ఉంటుంది. అందుకే ఎంత త్వరగా హాస్పిటల్కి వస్తే అంత తొందరగా చేయగలుగుతాం. అలాగని ప్రతి పాయిజనింగ్కి మనం కడగడం అనేది సాధ్యం కాదు. కొన్ని వస్తువులు ఉంటాయి, వాటికి మనం చేయకూడదు. యాసిడ్స్, ఆల్కలీ ఇట్లాంటివి ఏమైనా తీసుకొని ఉన్నా కానీ, వోలటైల్ సబ్స్టెన్సెస్ ఏమైనా తీసుకున్నా వాటికి జనరలీ మేము చేయము. ఎందుకంటే కొన్నిసార్లు పైప్ వేసేటప్పుడు ఇబ్బంది అవ్వచ్చు. యాసిడ్ తీసుకున్న వాళ్ళ పైప్ వేయడం వల్ల కొన్నిసార్లు అక్కడ ఆహార తీసుకునే పైప్ ఏదైతే ఉందో దానికి రంధ్రాలు పడే ఛాన్స్ ఉంటుంది. లేదా మేము ఆస్పిరేషన్ అంటే లంగ్స్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది మేము ఫ్లూయిడ్ తీసేటప్పుడు. సో ఇలాంటప్పుడు ఆ పర్టికులర్ కేసుని బట్టి వాష్ చేయాలా లేదా అనేది అక్కడ ఉన్న doctors డిసైడ్ చేస్తారు. పెస్టిసైడ్ రిలేటెడ్ అంటే పురుగుల మందులు అవి తీసుకున్నప్పుడు చాలామందికి వాళ్ళు తాగేటప్పుడు స్కిన్ మీద పడుతుంది, బట్టల మీద పడుతుంటుంది. సో మీరు వచ్చే ముందే వెంటనే ఆ బట్టలు తీసేసి వాళ్ళు వాష్ చేయడం అవి కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో ఆన్ the way ఉన్నప్పుడు మీరు అది చేయొచ్చు. అండ్ స్కిన్ అండ్ ఇన్హలేషన్ అంటే మనం పీల్చడం ద్వారా కూడా వెళ్తుంటుంది. సో ఆ ఏ వెహికల్ అయితే తీసుకొస్తున్నారో దాంట్లో వెంటిలేషన్ అనేది బాగా ఉండేలా కూడా చూసుకోవాలి. So in with in circulation మొత్తం వెహికల్ లోపే ఉండేట్టుంటే కనుక విండోస్ ఓపెన్ చేసుకుని అలా కూడా రావచ్చు. అండ్ వాష్ అది బాగా చేసిన తర్వాత వేరే డ్రెస్ వేస్తే వేయచ్చు, లేదంటే అలాగే హాస్పిటల్ వచ్చిన తర్వాత ఎనీవే వేరే డ్రెస్ అనేది వేయడం జరుగుతుంటుంది వాష్ చేసి. అండ్ ఏ పాయిజనింగ్కి కూడా ఒక విరుగుడు అనేది ప్రతి పాయిజన్కే ఉండదు, కొన్ని పాయిజన్స్కి ఉంటుంది. దాని లక్షణాలను బట్టి వెంటనే విరుగుడు ఏమన్నా ఉంటే ఇస్తారు, లేదంటే వెయిట్ అండ్ వాచ్ అంటే దానివల్ల జరిగే లక్షణాలను బట్టి ఆ మందు ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. ఒకే మందు ఇది అన్నిటికీ పనిచేస్తుంది ఇలాంటి యాంటీడోట్ అనేది ఏమి ఉండదు. ఇంట్లో మీరు చాలా చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. కొంతమందికి పసుపు నీళ్ళు తాగించడం లేదా పేడ తీసుకొచ్చి తాగించడం, వామిటింగ్ చేయించడానికి చాలా చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. సో అలా బలవంతంగా వామిటింగ్ అనేది చేయించకూడదు. వాళ్ళకు వాళ్ళు వస్తే వామిటింగ్ వస్తే పర్లేదు, చే చేయమనొచ్చు. కానీ మనం వాళ్ళకి వామిటింగ్ వచ్చేలాగా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు వామిట్ చేసే టైంలో కంప్లీట్ స్పృహలో లేకపోయినా ఆ టైంలో మళ్ళీ లంగ్స్లోకి వెళ్ళిపోయి లంగ్ మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలా వామిటింగ్ చేయించే కంటే హాస్పిటల్ తీసుకొచ్చి వాష్ చేయించడం అనేది చాలా బెటర్.